IPL 2019 సీజన్కు మరికొద్ది గంటల్లోనే తెరలేవనుంది. టోర్నీ తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తలపడనుంది. శనివారం రాత్రి 8 గంటలకు జరిగే ఈ మ్యాచ్కి చెన్నైలోని చెపాక్ స్టేడియం ఆతిథ్యమిస్తోంది. ఇదిలా ఉంటే అంతర్జాతీయ cricket లో ఇప్పటికే ఎన్నో రికార్డులు బద్దలు కొట్టిన విరాట్ కోహ్లీ శనివారం చెన్నైతో జరగనున్న మ్యాచ్లో ఒకేసారి 3 రికార్డులపై కన్నేశాడు. ఇంతకీ అవేంటంటే, ఇప్పటివరకు ఐపీఎల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో Chennai Super Kings ఆటగాడు సురేశ్ రైనా మొదటి స్థానంలో ఉన్నారు. 176 మ్యాచ్ల్లో 4985 పరుగులు చేసి అగ్రస్థానంలో కొనసాగుతుండగా Royal Challengers Bengaluru captain Virat Kohli 163 మ్యాచ్ల్లో 4948 పరుగులతో రెండో స్థానంలో కొనసాగుతున్నారు. మరో 38 పరుగులు చేసి సురేష్ రైనాను అధిగమిస్తాడు కోహ్లీ. ఈ సీజన్తో సురేశ్ రైనా, విరాట్ కోహ్లీ ఐపీఎల్లో 5000 పరుగుల క్లబ్లో చేరనున్నారు. ఇందుకుగాను సురేశ్ రైనా 15 పరుగులు, విరాట్ కోహ్లీ 52 పరుగుల దూరంలో ఉన్నారు. చెన్నై టాస్ గెలిచి రైనా కనుక 15 పరుగులు చేస్తే ఐపీఎల్లో 5000 పరుగులు సాధించిన మొట్టమొదటి క్రికెటర్గా సురేశ్ రైనా నిలుస్తాడు. అలా కాకుండా ఆర్సీబీ టాస్ గెలిచి కోహ్లీ 52 పరుగులు చేస్తే కోహ్లీ ఈ ఘనత సాధిస్తాడు. ఐపీఎల్లో అత్యధిక హాఫ్ సెంచరీలు చేసిన క్రికెటర్గా కోహ్లీ మరో రికార్డుకు చేరువలో ఉన్నారు. చెన్నైతో జరిగే మ్యాచ్లో హాఫ్ సెంచరీ బాదితే ఇప్పటికే ఐపీఎల్లో 39 హాఫ్ సెంచరీలు బాదిన డేవిడ్ వార్నర్ సరసన చేరుతాడు. దీంతో చెన్నైతో జరిగే తొలి మ్యాచ్లో కోహ్లీ మొత్తంగా 52 పరుగులు చేస్తే ఒకేసారి 3 రికార్డులు తన ఖాతాలో వేసుకుంటాడన్నమాట.